ప్రత్యర్థి పార్టీ వేసే వ్యూహాలకు లొంగిపోతున్నారా లేదంటే ఆ వ్యూహాల్లో చిక్కుకుంటున్నారా వైసీపీ నేత అధినేత జగన్మోహన్ రెడ్డి? ఈ చర్చ నడుస్తోంది. ఎందుకంటే టెన్షన్ పెట్టి సక్సెస్ అవుతుందా కూటమి ప్రభుత్వం జగన్ని? ఎందుకు టెన్షన్ పెట్టడం అంటే, ఒకటి వరుస అరెస్టులు, వల్లభనేని వంశీ అరెస్టు లేదంటే పోసాని కృష్ణమురళి అరెస్టు, ఇప్పుడు రేపొద్దున ఎవరు అరెస్ట్ అవుతారు అనేది, ఈ లోపల లిక్కర్ స్కామ్ అని ఒకటి తెర మీద తీసుకొస్తున్నారు. లేదు అంటే పోసాని కృష్ణమురళి తాను ఫోటో మార్ఫింగ్, తాను చేసిన వ్యాఖ్యలు, ఇదంతా వెనక సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నారనో సజ్జల భార్గవ్ ఉన్నారని ఆయన చేసిన ఆరోపణలు, అలాగే ఆరోపణ చేయగానే వీళ్ళు ముందస్తు బెయిల్ కోసం పరుగులు పెట్టడం, లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి పాత్ర ఉందని ఆరోపణ చేయగానే ఆయన కూడా ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు వెళ్ళడం, ఇవన్నీ అంటే ఒక టెన్షన్ వాతావరణం క్రియేట్ చేయడంలో వైసీపీలో కూటమి ప్రభుత్వం అయితే సక్సెస్ అవుతోంది. ఆ టెన్షన్లో కూడా వాళ్ళు చిక్కుకుంటున్నారు. ఆ టెన్షన్లో చిక్కుకొని అసలు విషయాలు అయితే పక్కకి వెళ్ళిపోతున్నాయి. పార్టీ యాక్టివిటీస్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి కానీ లేదంటే మిగిలిన నాయకులు కూడా ఏం చేయట్లేదు. మొన్న ఒక్కటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు లీడ్ తీసుకుని ఆ యువత పోరు కార్యక్రమం అనేది ఒకటి చేశారు తప్ప అంతకు మించి మిగిలిన షెడ్యూల్ అయితే ఏం లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వెళ్తారని ఎప్పటి నుంచో జరుగుతున్న ప్రచారానికి ఇప్పుడు ఐపు లేకుండా పోయింది. కనీసం దాని అడ్రస్ కూడా గల్లంతైంది. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా వినిపిస్తున్న చర్చ ఏంటి అంటే, మరికొద్ది రోజులు ఇలాగే కొనసాగితే గనక వైసీపీ నేతల అరెస్టు పర్వం కూడా పెరిగితే రాజీనామాల సంఖ్య ఒకటి పెరుగుతోంది. మర్రి రాజశేఖర్ రాజీనామా తర్వాత ఎమ్మెల్సీలు మొత్తం 5 రాజీనామాలు చేశారు ఆయనతో పాటు. ఇప్పుడు తాజాగా మరొక వ్యక్తి కూడా రాజీనామా చేయబోతున్నారు ఎమ్మెల్సీగా అనే ప్రచారం అయితే జరుగుతోంది. గోదావరి జిల్లాలకు సంబంధించి తోట త్రిమూర్తులు రాజీనామా చేయబోతున్నారు ఎమ్మెల్సీగా. ఎంతవరకు వాస్తవం తెలియదు కానీ అదే కనుక జరిగితే 6 ఎమ్మెల్సీలు రాజీనామా చేసినట్టు అవుతుందని. వీళ్ళందరికీ ఇంకా పదవీ కాలం ఉంది, ఉన్నా సరే రాజీనామాలకు సిద్ధపడుతున్నారు. వైసీపీలో ఎమడలేకపోతున్నారు అనేది, ఎలాంటి యాక్టివిటీ లేదు, Jagan కూడా స్తబ్దతగా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు, అధిష్టానం వైసీపీ అధిష్టానం పెద్దలు కూడా ఏం మాట్లాడట్లేదు అనేది. ఇదంతా ఇలాగే కొనసాగితే ఇప్పటికే కూటమి ప్రభుత్వం సక్సెస్ అయింది, జగన్ని వైసీపీని టెన్షన్ పెట్టి అనేది, ఆ టెన్షన్ అలాగే కంటిన్యూ చేస్తారా? ఇంకా అరెస్టుల పర్వం కొనసాగితే వైసీపీ ఇలాగే ఉంటుందా?